హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్లో అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి రానున్న కొత్త సంవత్సరానికి సంబంధించి నోటిఫికేషన్స్ రిలీజ్ చేస్తామని చెప్పి మన నారా లోకేష్ గారు అయితే తెలియజేశారు, IT శాఖ మంత్రివర్యులు. ఈ నేపథ్యంలోనే ఏహెచ్ఏ నోటిఫికేషన్ కూడా తీసే ఛాన్స్ అయితే ఉన్నట్లు అందినటువంటి సమాచారం. కాబట్టి అభ్యర్థులు ఇంట్రెస్ట్ మరియు అర్హత ఉన్నవాళ్ళు ప్రిపరేషన్ స్టార్ట్ చేసేయండి. ఆల్రెడీ చేసిన వాళ్ళు ఓకేనా, మోర్ దెన్ టెస్ట్ సిరీస్ అనేటటువంటివి రాస్తూ ఉండండి. మేము పెట్టేటటువంటి ఇంపార్టెంట్ బిట్స్ ఏపీపీఎస్సీ రూపొందించిన సిలబస్ ప్రకారంగానే ఉన్నాయండి. ఒక ప్లేలిస్ట్ కూడా చేస్తున్నాము, ప్రతి ఒక్క వీడియోలో తెలియజేస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ అనిమల్ హస్బెండరీ అనేటటువంటి వీడియోస్ చేస్తూ దాదాపు 170 180 పైచిలుకు వీడియోస్ అయితే ఉన్నాయి. ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. పార్ట్ బికి సంబంధించి ఆల్మోస్ట్ ఆల్ 90% ఇంపార్టెంట్ బిట్స్ అన్నీ సింగిల్ లైన్ బిట్స్, షార్ట్ బిట్స్ అనేవి డిస్కషన్ చేస్తున్నామండి. ఓకేనా, పార్ట్ ఏకి సంబంధించి important bits, Indian history quick revision అనేటటువంటి నేమ్స్తో సింగిల్ లైన్ బిట్స్ అయితే మీ అందరి కోసం అవైలబిలిటీ అయితే చేస్తున్నాము. కాబట్టి ఇంట్రెస్ట్ మరియు అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇవి చూడండి ఒకసారి. ఓకేనా, ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం, వచ్చేయండి.
రైట్ ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. అయోధ్య చివరి పాలకుడు వజీద్ అలీ భార్య హజరత్ మహల్ అండి. ఓకేనా? అయోధ్య నవాబుగా ప్రకటించబడినటువంటి హజరత్ మహల్ మైనర్ కుమారుడు పిర్జీస్ ఖాద్రి. లక్నోలో హత్య చేయబడినటువంటి బ్రిటిష్ రెసిడెంట్ ఎవరయ్యా అంటే హెన్రీ లారెన్స్ అండి. లక్ష్మీబాయి, ఝాన్సీ లక్ష్మీబాయి ఉన్నారు కదా, వారి యొక్క అసలు పేరు మణికర్ణిక లేదా మనుబాయి అని చెప్పి పిలవడం జరుగుతుంది. ఝాన్సీ లక్ష్మీబాయి భర్త అంటే ఝాన్సీ పాలకుడైనటువంటి గంగాధర్ రావు ఆయన పేరు. ఓకేనా, గుర్తుంచుకోవాలి. ఝాన్సీ లక్ష్మీబాయి దత్తత తీసుకున్నటువంటి కుమారుడు ఆనందరావు. ఓకే, ఝాన్సీ లక్ష్మీబాయి దత్తతను నిరాకరించి 1853లో ఝాన్సీ రాజ్యాన్ని ఆక్రమించినటువంటి గవర్నర్ జనరల్ డల్హౌసీ. ఝాన్సీ లక్ష్మీబాయి తిరుగుబాటులో పాల్గొనడానికి కారణమైనటువంటి సంఘటన 1857 జోఖన్ బాగ్ హత్యాకాండ అండి. ఓకేనా, ఈ జోఖన్ బాగ్ హత్యాకాండకు గల మరొక పేరే జూన్ హత్యాకాండ అని కూడా అంటారు ఇది. ఓకే, ఝాన్సీ లక్ష్మీబాయికి సహకరించిన వారు తాంతియా తోపే, రావు సాహెబ్ అనేటటువంటి వారు సహకరించారు. 1857 ఏదైతే ఉద్యమం ఉంది కదా దానికి సంబంధించి, అదేవిధంగా ప్రధానంగా 1857 జోఖన్ బాగ్ హత్యాకాండకి సంబంధించి. ఓకేనా, ఝాన్సీ లక్ష్మీబాయికి సహకరించిన నానాసాహెబ్ సోదరుడు ఎవరయ్యా అంటే రావు సాహెబ్. ఝాన్సీ లక్ష్మీబాయి ఓడించిన ఆంగ్ల సైన్యాన్ని ఎవరంటే సర్ హ్యూగ్ రోజ్ అనేటటువంటి వాడిని ఝాన్సీ లక్ష్మీబాయి గారు ఓడించారు. తిరుగుబాటుదారులలో ఏకైక పురుషుడు మరియు డాష్ అని ఝాన్సీ లక్ష్మీబాయిని ప్రశంసించిన వారు హ్యూరోజ్ అంటే Indian Joan of Arc. Indian Joan of Arc అని ఝాన్సీ లక్ష్మీబాయిని ప్రశంసించింది ఎవరయ్యా అంటే హ్యూరోజ్. Okay, right. Gwalior కోటలో తలదాచుకున్న తాంతియా తోపేను పట్టించినటువంటి ద్రోహి ఎవరయ్యా అంటే మాన్ సింగ్ అనేటటువంటి వాడు. 1857 ఏదైతే తిరుగుబాటును సమర్థంగా అణచివేసినటువంటి గవర్నర్ జనరల్ కానింగ్ అనేవాడు అణచివేశాడండి. మన ఆంధ్ర రాష్ట్రంలో 1857లో తిరుగుబాటు జరిగింది. దానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన సంఘటనలు ఉన్నాయి. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ బిట్స్. ప్రధానంగా మన కడపకు సంబంధించి చూసుకున్నట్లయితే కడపలో ఆనాడు జిహాద్ ప్రకటించినటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే షేక్ పీర్ సాహెబ్ అనేటటువంటి వారు. పర్ల కిమిడి జమీందారీలో సవర ప్రాంతంలో తిరుగుబాటుకు నాయకత్వం వహించిన వాడు రాధాకృష్ణ దండసేనుడు. ఓకే, గోదావరి ఏజెన్సీ ప్రాంతంలో తిరుగుబాటు చేసిన వాడు కొరటూరు గ్రామ పెద్ద కోరుగొండ సుబ్బారెడ్డి. Okay, right.
నానాసాహెబ్కు అనుచరుడిగా ప్రకటించుకున్నవాడు కోరుకొండ సుబ్బారెడ్డి అండి. నెక్స్ట్, కోరుకొండ సుబ్బారెడ్డికి సహకరించినటువంటి కోపల్లె జమీందారు కోర్ల వెంకట సుబ్బారెడ్డి. ఓకేనా? ఈ విశాఖపట్నం నగరాన్ని ధ్వంసం చేసి మహమ్మద్ పట్నంగా దాన్ని మార్చాలని నిర్ణయించినటువంటి రోజే మొహర్రం పండగ రోజు. ఓకే, 1857 జూలై 17న హైదరాబాదులో తిరుగుబాటు చేసిన జమేదార్ ఎవరే అంటే తుర్కేబజ్ ఖాన్. ఓకే, ఎన్కౌంటర్లో మరణించిన హైదరాబాద్ తిరుగుబాటుదారుడు ఈ తుర్కేబజ్ ఖాన్. ఓకే, హైదరాబాద్లోని ఆంగ్ల రెసిడెంట్ కల్నల్ డేవిడ్సన్పై దాడి చేసింది ఈ తుర్కేబజ్ ఖాన్ నాయకత్వంలోని రోహిల్లాలు. ఓకే, హైదరాబాద్లోని మక్కా మసీదులో ఆంగ్లేయులు ఇస్లాం శత్రువులని వారిని తరిమివేయాలని పిలుపునిచ్చినటువంటి తిరుగుబాటుదారుడు మౌల్వీ అల్లావుద్దీన్ తిరుగుబాటు అయితే
ఇచ్చారు. ఓకేనా? ఈ విధంగా పిలుపు అయితే ఇవ్వడం జరిగింది. ఆంగ్లేయులను మన ఇస్లాం శత్రువులు వారు అని చెప్పి వాళ్ళని తరిమి వేయాలని చెప్పి హైదరాబాద్లో మక్కా మసీద్ ఉంది కదా చార్మినార్ దగ్గర, ఆ మసీదులో పిలుపునిచ్చినటువంటి మౌల్వీ అల్లావుద్దీన్ సారీ అండి. నెక్స్ట్, అండమాన్ జైలులో మరణించినటువంటి హైదరాబాద్ తిరుగుబాటుదారుడు మౌల్వీ అల్లావుద్దీన్. బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా అగనెస్ట్గా ఏదైతే చేశారో తీసుకుపోయి అండమాన్ జైల్లో వేసేశారండి. అక్కడే మరణించడం జరిగింది మౌల్వీ అల్లావుద్దీన్. రెసిడెంట్ డేవిడ్సన్పై హత్యాయత్నం చేసిన తిరుగుబాటుదారుడు జహంగీర్ ఖాన్. కెప్టెన్ అబ్బట్ను కాల్చి చంపడానికి ప్రయత్నించిన తిరుగుబాటుదారుడు డఫేదార్ మీర్ ఫిదా అలీ. రైట్. నెక్స్ట్, 1857 1857 తిరుగుబాటు ఫలితాలు ఒకసారి చూద్దాం. 1857లో మొఘల్ సామ్రాజ్యం పతనమైంది. 1858లో ఈస్ట్ ఇండియా కంపెనీ పాలన అంతరించింది. Act for better government of India చట్టం ద్వారా ఈస్ట్ ఇండియా కంపెనీ పాలన రద్దు చేయడం జరిగింది. ఓకే, ఇక భారతదేశ పరిపాలనకు గాను గవర్నర్ జనరల్ ఇక ముందు రాజ ప్రతినిధి లేదా వైస్రాయ్గా కూడా వ్యవహరిస్తాడు. ఓకే, వైస్రాయ్ కౌన్సిల్లో 5 మంది సభ్యులు అనేటటువంటి వారు ఉంటారు. భారతదేశంలో తొలి వైస్రాయ్ లేదా రాజ ప్రతినిధి ఎవరయ్యా అంటే కానింగ్. భారతదేశ పరిపాలనకు గాను ఇంగ్లాండ్ మంత్రివర్గంలో క్యాబినెట్ హోదా కలిగినటువంటి భారత వ్యవహారాల మంత్రి నియామకం అయితే జరుగుతుంది. భారత వ్యవహారాల మంత్రిని భారత రాజ్య కార్యదర్శి లేదా secretary of the state for India అని కూడా వ్యవహరించడం జరుగుతుంది. ఓకేనా, వ్యవహరిస్తారు. భారత వ్యవహారాల మంత్రి కౌన్సిల్లోని సభ్యుల సంఖ్య ఆనాడు 15గా ఉండింది. తొలి భారత వ్యవహారాల మంత్రి చార్లెస్ వుడ్ 1వ తారీఖు 11వ నెల 1858లో 8న విక్టోరియా రాణి ప్రకటన అయితే వెలువడించడం జరిగింది. విక్టోరియా మహారాణి ప్రకటనను 1858 నవంబర్ 1న అలహాబాదులో ప్రకటించినటువంటి వైస్రాయ్ కానింగ్. ఓకే, ఈ విధంగా మన ఆంధ్ర రాష్ట్రంలో జరిగినటువంటి 1850 తిరుగుబాటు సంబంధించి అంశాలు చూసాము. అదేవిధంగా ఝాన్సీ లక్ష్మీబాయికి సంబంధించిన అంశాలు చూసాము. ఓకేనా? అదేవిధంగా ఝాన్సీ లక్ష్మీబాయి గారి పేరు, అసలు పేరు ఏం పేరు, ఆయనకు భర్త గారి పేరు ఏం పేరు, ఓకేనా?
జోఖన్బాగ్ హత్యాకాండ మరొక పేరు జూన్ హత్యాకాండ. అయోధ్య చివరి పాలకుడు వజీద్ అలీ భార్య ఎవరు? ఈ హజరత్ మహల్. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా 1850 తిరుగుబాటుకు సంబంధించిన ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి? ఓకేనా? మొఘల్ సామ్రాజ్యం ఎప్పుడు పతనం అయిపోయింది, పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. అదేవిధంగా ఈస్ట్ ఇండియా కంపెనీ పాలన కూడా ఎప్పుడు అంతమైపోయింది, దాని ఇయర్. ఓకేనా? అదేవిధంగా విక్టోరియా మహారాణి యొక్క ప్రకటన ఏ తేదీని వెలువడించింది? 01-11-1858న. ఓకేనా? రైట్. ఈ విధంగా మన భారతదేశ పరిపాలనకు సంబంధించి మొట్టమొదటి తొలి వైస్రాయ్ ఎవరు, రాజ ప్రతినిధి ఎవరు అనేటటువంటి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఈ సెషన్లో డిస్కషన్ చేశాము. మరిన్ని ఇంపార్టెంట్ బిట్స్తో మరొక వీడియోలో మళ్ళీ మీ ముందైతే ఉంటాం. అంతవరకు సెలవు. Thank you so much అండి.